హలో అండి, myself Narmada. Welcome back to our channel with beautiful collection Parameshwara collection. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి బ్యూటిఫుల్ గివ్ అవే ఉంది అండి. అంతేకాదు, లాస్ట్ వీడియో గివ్ అవే విన్నర్ని కూడా నేను వీడియోలో అనౌన్స్ చేశాను. సో మీరే గివ్ అవే విన్నర్ కావచ్చు. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, సిస్టర్ ఇంకా మీరు వీడియో పెట్టలేదు అని. కొంచెం బిజీ ఉండి అయితే వన్ వీక్ గ్యాప్ వచ్చిందండి, వీడియో అయితే పెట్టలేదు. సో బట్ వన్ వీక్ నుంచి వీడియో పెట్టలేదు కదా, బట్ ఈ వీడియోలో అయితే అదిరిపోయే కలెక్షన్ అయితే పెట్టానండి. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే అదిరిపోయాయి. ఎస్పెషల్లీ లాంగ్ హారమ్స్, వడ్డానము అండ్ ఇయర్ రింగ్స్ కావాలనుకునే వారు అయితే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇయర్ రింగ్స్తో పాటు లాంగ్ హారం, చాలా అంటే చాలా లాంగ్ హారమ్స్ పెట్టానండి. జీజే పాలిషింగ్ ఉన్నాయి, మీకు యాంటిక్ ఫినిషింగ్లో ఉన్నాయి, విక్టోరియన్ మెహందీ పాలిష్లో డిఫరెంట్ పాలిషింగ్లు అయితే ఉన్నాయండి. హ్యాండ్ పెయింట్ కలెక్షన్ కూడా ఉన్నాయి. సో కలెక్షన్ అయితే యాజ్ యూజువల్గా అదిరిపోయాయండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే వెరీ లిమిటెడ్, వెంట వెంటనే అయిపోతుంది. అందుకని మరీ మరీ చెప్తున్నాను, వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, అస్సలు డిలే చేయొద్దు. ఓకే, ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని అతి తక్కువ ప్రైస్లో, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఆఫర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా లేటెస్ట్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు జస్ట్ 520 రూపీస్కే 4 కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ గ్రీన్ కలర్ అయితే ఎంతమంది బుక్ చేసుకున్నారో, చాలామంది బుక్ చేసుకున్నారండి. లిమిటెడ్ స్టాక్ అండి. Handmade beads collection 590 rupees అండి. Ear rings different kind of ear rings ఉన్నాయన్నాను కదా. సో లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చాయండి. మీకు డిఫరెంట్ కలర్స్లో హ్యాంగింగ్స్లో ఉన్నాయి. సో వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే మీరు ఫస్ట్ కలెక్షన్ మొత్తం చూడండి. నేను ప్రతి దానికి కూడా క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేశాను. సో మీకు ఏదైనా jewellery నచ్చింది అనుకోండి, దానిపైన ప్రైస్ ఉంటుంది కదా, ప్రైస్తో పాటు మీ స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది 6304355643, మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్ స్టాక్ ఉంది లేనిది చెక్ చేసి చెప్తాను. ఒకవేళ స్టాక్ ఉంది అనుకోండి, అప్పుడు మీరు నాకు అడ్రస్ అండ్ పేమెంట్ పంపించాల్సి అయితే ఉంటుందండి. పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. చాలామంది అడుగుతున్నారు, బట్ ప్రజెంట్ మన ఛానల్లో అయితే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకే, ఇంకా అడ్రస్లో compulsory pin code number, mobile number తప్పకుండా ఉండాలండి. చాలామంది అడ్రస్ అయితే కరెక్ట్గా ఇవ్వట్లేదు అండి. చాలా వరకు డైలీ ఒక 3-4 ఆర్డర్స్ అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. చాలామంది కొరియర్ బాయ్స్ నాకు కాల్ చేస్తున్నారు, కస్టమర్ నెంబర్ కలవట్లేదు అని. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్లీజ్ అడ్రస్ చెక్ చేసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని నాకు ఇవ్వండి అని. అయినా కూడా చాలామంది మిస్టేక్ చేస్తున్నారండి. 11 నెంబర్స్, 9 నెంబర్స్ అట్లా మొబైల్ నెంబర్ ఇస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది అంటే ఓటీపీ అనేది నా నెంబర్కి జనరేట్ అవుతుందండి. అప్పుడు నాకు అయితే జనరల్గా రోజు చాలా కాల్స్ వస్తాయండి కస్టమర్స్. నేను ప్రతి వీడియోలో చెప్తాను, మీరు వాట్సాప్ మెసేజ్ అయినా వాయిస్ మెసేజ్ అయినా చేయండి అని. బట్ అయినా కూడా చాలామంది కస్టమర్స్ కాల్స్ చేస్తారు. సో నేను ఒక్కొక్కసారి కస్టమర్ అనుకొని కాల్ లిఫ్ట్ చేయకపోతే, అంటే ఈవెన్ కొరియర్ బాయ్ చేసినప్పుడు అప్పుడు ఆ ఆర్డర్ అనేది రిటర్న్ వెళ్ళిపోతుందండి. ఆ రిటర్న్ వెళ్ళినప్పుడు మళ్ళీ అది మీ దగ్గరికి రావడానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, టైం పడుతుంది. మీరు ఏదైనా అకేషన్ కోసం బుక్ చేసుకున్నారనుకోండి, అది ఆన్ టైం అయితే డెలివరీ కాదు. సో అందుకనే చెప్తున్నాను, మీరు మొబైల్ నెంబర్ కరెక్ట్గా చెక్ చేసుకొని ఇవ్వండి. చాలా మంది అయితే పిన్ కోడ్ నెంబర్ ఇవ్వట్లేదండి. So please pin code number కూడా చెక్ చేసుకొని నాకు ఇవ్వండి, ఓకేనా? ఇంకా మీది విలేజ్ అయింది అనుకోండి, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో చెప్తే మేము దాని ద్వారానే పంపిస్తాము. మేమైతే జనరల్గా Express Bees, DTDC, speed post అయితే యూజ్ చేస్తామండి. సో మీకు ఏ సర్వీస్ అవైలబుల్ ఉంటే మీకు చెప్తే మేము దాని ద్వారానే పంపిస్తాము. చాలా వరకు విలేజెస్కి అయితే డిటీడీసీ అయితే ఉండదు అండి, ఓన్లీ స్పీడ్ పోస్ట్ మాత్రమే, ఇండియన్ పోస్ట్ మాత్రమే ఉంటుంది. సో మీరు కనుక్కొని ఏది అవైలబుల్ ఉందో చెప్తే మేము దాని ద్వారానే పంపిస్తాము. నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి, ఆర్డర్ మీన్స్ ట్రాకింగ్ ఇచ్చినాక ఇంకా ఆర్డర్ రాలేదు అని 10 డేస్కి మెసేజ్ చేస్తున్నారు. తీరా చూస్తే అది రిటర్న్ వెళ్ళిపోతుంది, మాకు డిటీడీసీ లేదు అని అప్పుడు చెప్తున్నారండి. ఇట్లా డైలీ చాలా వరకు ఇష్యూస్ వస్తున్నాయి. అందుకనే చెప్తున్నాను, మీరు ఆర్డర్ చేసేటప్పుడు మీకు ఏ సర్వీస్ ఉందో కనుక్కోండి. అంటే మామూలుగా సిటీ అయితే అవసరం లేదు, అన్ని సర్వీసెస్ ఉంటాయి. ఎస్పెషల్లీ విలేజెస్కి మాత్రమే ఈ ప్రాబ్లం అయితే రేజ్ అవుతుంది. సో అందుకనే చెప్తున్నాను. ఓకే, మీరు కనుక్కొని అడ్రస్ని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని నాకు చెప్పండి. ఓకే, మీరు ఆర్డర్ చేసిన 3-4 డేస్కి నేను మీకు ట్రాకింగ్ ఇస్తానండి. మ్యాక్సిమం 7 to 10 డేస్లో మీకు ఆర్డర్ అయితే డెలివరీ అవుతుంది. మీరు ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దాన్ని ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీస్తూ ఓపెన్ చేయండి. ఒకవేళ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, లేకపోతే మీరు ఆర్డర్ చేసుకుంది కాకుండా ఇంకేదైనా వచ్చినా, లేకపోతే ఏదైనా సెట్ మిస్ అయినా కూడా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓపెనింగ్ వీడియో ఎలా తీయాలి అనేది మీరు ఆర్డర్ చేసినప్పుడు నేను చెప్తానండి, you don't worry. Okay, opening video ఉంటే ఎలాంటి ఇష్యూ ఉన్నా సాల్వ్ చేయడం అయితే జరుగుతుంది. చాలామంది ఆన్లైన్లో ఆర్డర్ చేయాలి అంటే భయపడతారు కదా, డ్యామేజ్ వస్తే ఎలా, మేము ఆర్డర్ చేసుకుంది కాకుండా ఇంకేదైనా వస్తే ఎలా అని చాలామంది వరీ అవుతారు. మీకైతే ఎలాంటి వరీ అయితే అవసరం లేదండి. ఓపెనింగ్ వీడియో ఉంటే ఎలాంటి ఇష్యూ ఉన్నా సాల్వ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా మాది రెస్పాన్సిబిలిటీ అండి. మీకు ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని హ్యాపీగా, అది కూడా all over India extra shipping charges అంటూ ఏమీ లేకుండా, 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేకుండా ఫ్రీ షిప్పింగ్లో మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని హ్యాపీగా షాపింగ్ చేయండి. ఓకే, ఈ వీడియోకి బ్యూటిఫుల్ గివ్ అవే ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పాను కదా. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకున్న వారు ఏం చేయాలంటే, మీరు ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ సింబల్ కనబడుతుంది. బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మీకు ఆల్ అని వస్తుంది. ఆల్ని ఎనేబుల్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద కామెంట్ బాక్స్లో లైక్ నెంబర్ని మెన్షన్ చేసి jewellery ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, తర్వాత ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా 3 మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే, నేను నెక్స్ట్ వీడియోలో గివ్ అవే లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. ఒకవేళ మీరే లక్కీ విన్నర్ అయ్యారనుకోండి, అప్పుడు నాకు like number and comment screenshot and me friends and family మెంబర్స్కి షేర్ చేస్తారు కదా, ఆ స్క్రీన్ షాట్స్ కూడా నాకు పంపించండి. చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే, నేను లక్కీ విన్నర్ని అనౌన్స్ చేసినాక అప్పుడు షేర్ చేస్తున్నారు. సో అలా ఎవరూ చేయొద్దు అండి. ముందుగానే మీరు ఎప్పుడైతే వీడియో చూస్తారో అప్పుడే మీరు లైక్ చేసిన వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలి. ఓకే, ఈ గివ్ అవే ఇవ్వడం ఉద్దేశం ఏంటి అంటే, మన దగ్గర ఎంత మంచి కలెక్షన్ ఉంది, బెస్ట్ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాము, 100% జెన్యున్. సో ఎక్కువ మందికి కస్టమర్కి రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే అండి. బట్ చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్లీజ్ సిస్టర్ ఈ ఒక్కసారికి నాకు ఇవ్వండి అని. బట్ అలా అయితే కుదరదు అండి. కంపల్సరీ గివ్ అవే రూల్స్ అయితే ఫాలో అవ్వాల్సింది. మీరు జస్ట్ ఒక వీడియోని చూసి షేర్ చేయడం ద్వారా మంచి గివ్ అవే గిఫ్ట్ని అయితే విన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, నేను లాస్ట్ వీడియో గివ్ అవే విన్నర్ని ఆల్రెడీ వీడియోలో అనౌన్స్ చేశాను. Give away lucky winner screenshot అయితే ఈ వీడియోలో అయితే పెట్టానండి. సో కంగ్రాచులేషన్స్ అండి. ఓకే, మీ కంప్లీట్ అడ్రస్ నాకు పంపించండి, వాటితో పాటు స్క్రీన్ షాట్ కూడా నాకు షేర్ చేయండి. ఓకే, నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఈ వీడియోలో బ్యూటిఫుల్ లాంగ్ హారమ్స్ ఉన్నాయని. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇందు ఇవన్నీ మీరు విక్టోరియన్ మెహందీ పాలిష్డ్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు ప్రీమియం క్వాలిటీలో వస్తున్నాయి. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఫంక్షన్స్ ఉన్నాయి మాకు లాంగ్ హారమ్స్ కలెక్షన్ పెట్టండి అని. సో చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. మీకు డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి అండ్ డిఫరెంట్ ప్రైస్లో కూడా ఉన్నాయి. అన్నీ కూడా మీకు లాంగ్ హారమ్స్ అన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి విత్ ఇయర్ రింగ్స్. ఓకే, మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, డైలీ అప్డేట్స్ కావాలనుకునే వారి కోసం, రీసెల్లర్స్ కోసం నేను డిస్క్రిప్షన్లో నా WhatsApp group link share చేశానండి. మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ వస్తాయి. సో మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఈ మధ్య వస్తున్న కంప్లైంట్ ఏంటి అంటే వాట్సాప్ గ్రూప్లో అప్డేట్స్ అనేవి ఓపెన్ అవ్వట్లేదు అని. బట్ అది టెక్నికల్ ఇష్యూ అండి, అది వాట్సాప్ యాప్దే. బట్ కొంచెం టైం అయితే పడుతుంది. అది నాకే కాదు అందరికీ ప్రాబ్లం అయితే అవుతుందండి. సో విత్ ఇన్ షార్ట్ టైంలో అయితే ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది. మీకు కలెక్షన్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much for watching.